నేను నాది అంటే నువ్వు పెట్టుకున్న ముద్ర అని అర్థం. అయిపోవటానికి గురువు వచ్చాడు కానీ అన్నీ అయిపోవటానికి కాదు. గురువు పాదాలు వదలొద్దు, ఆయన పదాలు వదలొద్దు, ఆయన వచనాలు క్షణం కూడా మర్చిపోవద్దు. తెలిసి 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 తెలియబడేది జీవనం, తెలియకుండా తెలియబడేది జ్ఞానం. ఎందుకో తెలిస్తే, దేనికో తెలిస్తే, ఎవరికో తెలిస్తే అది జ్ఞానం. నీ నామము నీ రూపమే భగవంతుడు కూడా అడ్డుగా ఉండి ఆయన కనపడకుండా చేస్తున్నాడు. అసలు పుడతాం అన్నదమ్ములుగా, తెలిసి విడిపోతాం, అంతేగా జీవనం అంటే. 5 ఇంద్రియాలు, 6 వికారాలు, మొత్తం 11. ఈ 11 చాలు నేను నాది ఏర్పడటానికి. పారమార్థిక సత్యంలో నా ఇల్లు, నా భర్త, నా వాకిలి, నా దైవం, నా గురువు అంటూ ఒక వస్తువు లేదు. ఉన్నది ఒకటే వస్తువు నీతో కలిపి. రూపనామరహితాలు, దేశకాల కానికి అతీతమై ఉండి ఏదైతే నువ్వు దేనికై వెతుకుతున్నావో ఆ వెతుకుతున్న మాట నీకు ఎక్కడి నుంచి వచ్చినా దానికి విలువ ఇవ్వటం పేరు గురువచనం అంటే. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః.